ప్రజెంట్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తుంది. అదేంటంటే బాయిల్డ్ ఎగ్ మిడిల్లో పెట్టి ఆమ్లెట్ వేస్తున్నారు కదా, నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసాం ఇంట్లో నేను మా పిన్ని. ఫస్ట్ స్టెప్ లోనే పప్పులో కాలేసాము. ఫస్ట్ కొంచెం ఆమ్లెట్ లాగా వేసుకుని దాని మీద ఎగ్ పెట్టి పైన కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, ఉప్పు, కారం చల్లుకున్నాం. నార్మల్ గా అయితే బాయిల్డ్ ఎగ్ ని కొంచెం ఫ్రై చేసి ఆయిల్లో పైన రా ఎగ్ వేసేస్తున్నారు. సరే అది అలా పోయిందా, పైన మళ్ళీ ఎగ్ వేసాము. అది సరిపోలేదు, అంటే గుడ్డు మునగలేదన్నమాట. మళ్ళీ ఇంకా 2 ఎగ్స్ బ్రేక్ చేసి మళ్ళీ వేసాము. ఆ పైన మళ్ళీ కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, కారం చల్లుకున్నాము. ఎక్కువ ఎగ్స్ వేసేసాం కదా, సో అది లోపలేమో ఉడకలేదు, అడుగేమో మాడిపోతుంది, అంటుకుపోయి అసలు రావట్లేదు. సరే ఇది ఇలా అయ్యేలా లేదులే అని చెప్పేసి వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసాము. మళ్ళీ దానికి అంటుకుపోయింది. ఆయిల్ తక్కువ వేసామో ఏంటో తెలియలేదు కానీ మొత్తం బ్రేక్ అయిపోయింది. ఇంకెందుకులే అని చెప్పేసి ఎగ్ తీసి పక్కన పెట్టి ఎగ్ పొరట్లాగా చేసేసుకున్నాం లాస్ట్ కి. కొత్త రెసిపీలు ట్రై చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి కదా, ఏదో ఉదరా వదరాగా చేసేసాం, అది ఇలా అయింది. ఈసారన్నా మంచిగా ట్రై చేద్దాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.